ఈరోజు అయితే ఇంకా టైం జస్ట్ మిస్ అయిపోయేది. ఫాస్ట్ ఫాస్ట్గా లెగిసిపోయాను. లెగిసి ఫాస్ట్ ఫాస్ట్గా రైస్ అయితే ఇంకా పెట్టేశాను. ఇక్కడ ఒక పక్కన అయితే ఇంకా టీ అయితే ఇంకా పెట్టేస్తున్నాను. ఇంకా పిల్లలు చెప్పాను, టైం లేదు, ఫాస్ట్గా మీరు బ్రష్ చేసుకోండి అనేసి. ఇదే కాదండి, ఇంకా అక్కడ పెట్టేశాను, అరేంజ్ చేసేసాను మొత్తానికి. ఇంకా వాళ్ళు sehri చేయడానికే కూర్చుంటున్నారు. తినేయండి అని చెప్తున్నాను. దాంతోపాటు నేను ఇక్కడ ఖర్జూరాలు కూడా తీసుకుని వస్తున్నాను. కొద్దిగా కంపల్సరీ ఖర్జూరాలు కూడా ఉండాల్సిందే. ఇప్పుడు సాయంత్రం ఇఫ్తార్ కోసం నేను ఇక్కడ శనగపిండి అయితే ఇంకా కొద్దిగా కలుపుతున్నాను. శనగపిండితో మనము ఆలు బజ్జీ అయితే ఇంకా చేయబోతున్నాను. ఆలు బజ్జీ, పాలకూర పప్పు, పైనుండి వచ్చేసి రైస్. ఈరోజు మా పిల్లలు అయితే బయటకు వెళ్ళేసి కుకింగ్ అంటే తినేస్తాము, ఇక్కడైతే ఇంకా చేయొద్దు అని చెప్పారు. కాకపోతే తప్పదు, ఇంకా ఒకరిద్దరికైనా చేయాల్సిందే అనేసి చేసేస్తున్నాను. ఇఫ్తార్ కోసం ఈరోజు స్పెషల్ మాకు. ఇఫ్తార్ అయితే చేసేస్తారులేండి పిల్లలు. పిండి అయితే కలిపేసాను రెడీగా. మనకు పిండి అయితే ఇంకా ఈ మాత్రం అయితే ఆలు కోసం అయితే ఇంకా పిండి గట్టిగా లేకుండా ఇలాగే ఉండాలి, కొద్దిగా లైట్గా జారినట్టుగా ఉండాలి. ఆ రైస్ అయితే ఇంకా నాకు ఒక సైడ్ను బాగా ఉడికినట్టుగా కనిపిస్తుంది. ఈ లోపు ఒక్క సైడ్కి మనం ఆలు బజ్జి కూడా వేసేద్దాము. వేసిన తర్వాత ఇవి చిన్న మంట మీద పెట్టేసి ఆ తర్వాత అన్నం వార్చేస్తే సరిపోతుంది. రైస్ అయితే నాకు ఉడికిపోయినట్టు కనిపిస్తుంది. ఇప్పుడు స్టవ్ అయితే ఆపేసి కొద్దిగా రైస్ అయితే వార్చేస్తాను. ఆ లోపు అయితే ఇంకా మా అమ్మాయి అయితే ఇంకా ఈ ఆలు బజ్జీ తను చూసుకుంటుంది. ఇఫ్తార్కి అయితే టైము క్షణాలలో టైం అయితే ఇంకా పాస్ అయిపోతుంది. ఇంకా ఇక్కడ మనకు ఇంకా బజ్జీలు అయితే చేయాలి, చేయాలి, చేయాలి. ఆయిల్ ఫుడ్ అనేసి నేను తింటున్నాను అనుకుంటున్నారా? ఎప్పుడో ఒకసారి నాలుగు, రెండు, మూడు, అది కూడా అన్నంతో పాటు నలుచుకునికే. ఇప్పుడు ఇఫ్తార్లో ఒకటి రెండు అంత టేస్ట్ కోసం. మరి ఆయిల్ ఫుడ్ అయితే ఇంకా ఎక్కువగా తినకండి. ఉపవాసం ఉండి ఆయిల్ ఫుడ్ తింటే కనుక మనిషికి అంత ఆరోగ్యంగా ఉండదు. ఆరోగ్యమైనవి తినండి. ఇప్పుడు చూడండి, నేను ఇఫ్తార్కి ఏమేమి పెడతానో మీకు కూడా చూపించేసి పెడతాను కంపల్సరీగా. అది కూడా చూస్తున్నారు కదా, నేను ఆలు బజ్జి కూడా స్వయాన ఇంట్లోనే రెడీ చేస్తున్నాను, కానీ బయట నుండి అయితే ఇంకా తెప్పించడం లేదు. ఇంట్లో మన స్వయాన మన చేతులతో మనం చేస్తేనే బాగుంటాయి. ఇఫ్తార్ కోసం అయితే ఇంకా మొత్తానికి అయితే ఇంకా రెడీ చేసి పెడుతున్నాను. ఇంకా మాకు ఇఫ్తార్కి కూడా టైం అస్సలు లేదు, అందుకనేసి క్షణాలలో అయితే ఇంకా చేసేస్తున్నాను అన్నీ. ఇంకా ఏమేమి తీస్తానో చూద్దాం.
ఇఫ్తార్ కోసం అయితే కనుక నేను అన్నీ తీసేస్తున్నాను ఇప్పుడు కొన్ని కొన్ని కొన్ని. మా అమ్మాయి అంటుంది అన్నీ ఒకసారి ఎందుకు లేని మా మమ్మీ అని చెప్తుంది. అయితే ఇంకా తీద్దాంలే పాప, ఎప్పుడైనా తీయాల్సిందే కదా అని చెప్తున్నాను. ఈ మధ్య క్యాది పకాతుం తల్తుం బోలేతా హై. మా యూత్ అయితే ఇంకా మరీ గోల్ గోల చేసేస్తున్నాడు. ఇంకా ఏమో మేము తినేస్తున్నాం అనుకుంటున్నాడు, వాడికి తెలియదు కదా మేము ఏమేమి తింటున్నాం అనేది. ఇఫ్తార్కి అయితే ఇంకా రెడీ చేస్తున్నాను. వాడు ఫిష్ లేదో మటనో ఏదో అనుకుంటున్నాడు చూడండి. మా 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 నాయుకి కాజల్.
ఉక్కు కాజు కాజు.
औज़ुबिल्लाहि मिनश्शैतानिर्रजीम। बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। इफ्तार की नियत। अल्लाहुम्मा लका सन्तु बिका मनतु व इलैका तवक्कलतु व अला रिज़्क़िका अफ़तरतु तक़ब्बल मिन्नी। या अल्लाह, मैं आज तीसरा रोज़ा मेरा आसान से गुजर गया है, मेरे पूरे रोज़ ऐसा ही गुजरना है या अल्लाह। अशहदु अन ला इलाहा इल्लल्लाह मुहम्मद रसूलुल्लाह। बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। अशहदु अन ला इलाहा इल्लल्लाह मुहम्मदुर रसूलुल्लाह। बिस्मिल्लाह।